మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సిఎంఆర్ఎఫ్ కింద ఈరోజు సుమారు 14 మందికి 10 లక్షలు ఇవ్వటం జరిగింది. పాపం పేదవాళ్ళందరికీ కూడా మరి మా నియోజకవర్గంలో సీఎం గారు వాళ్ళందరికీ కూడా వివిధ రకాలైన ఇబ్బందుల్లో మరి అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నిజంగా సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మరి ఆటిజం కోసం గత 9 నెలల నుంచి 3 అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. దానికి పెద్దలు మరి లోకేష్ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మరి ఈరోజు 125 ఆటిజం సెంటర్ని ఈ రాష్ట్రంలో ఈ బడ్జెట్లో అన్ని మున్సిపాలిటీస్లో పెట్టడానికి, అలాగే కేంద్రానికి పంపిస్తే కేంద్రం కూడా సానుకూలంగా స్పందించి చేయడం వల్ల ఇక్కడున్న భవితా సెంటర్లో ఉన్న టీచర్లందరూ కూడా హర్షం తెలియజేశారు ఈరోజు. అలాగే ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరింతగా ముందుకు తీసుకెళ్ళి ఆటిజం సెంటర్లన్నీ పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే ప్రత్యేకంగా మా నియోజకవర్గం యలమంచిలి నియోజకవర్గంలో దిబ్బపాలెం ఎస్సీజెడ్ కాలనీలో ఆటిజం సెంటర్ను ఒకటి ఓపెన్ చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మరి ప్రజలకి ఎంతో మేలు చేసే కార్యక్రమాలు. వీటిని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎప్పుడు కూడా ఏది అడిగినా కూడా ముందుకొచ్చి మరి మాకు సహాయ సహకారాలు అందించి వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని మా నియోజకవర్గాన్ని చల్లగా చూస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.